హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఈ వీడియోలో రీసెంట్లీగా జాబ్ క్యాలెండర్ కోసం ఈనాడు పత్రికలో వచ్చింది. మరి 100% నమ్మదగిన విషయం కదా. మరి అదేవిధంగా మన పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది కనుక మన ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దానిపైన పూర్తి స్థాయిలో తన యొక్క <clears throat> మేనిఫెస్టోలో భాగంగా చెప్పిన దాన్ని ఖచ్చితంగా నిరుద్యోగులకి అందిస్తుంది. అదేవిధంగా ఈ ఆగస్టు 15 సంబంధించి చాలామంది విద్యార్థులు ఆఫర్స్ కోసం మనకి అడుగుతున్నారు. దానికోసం కూడా ఈ వీడియోలో నేను చేయదలుచుకున్నాను. ఇంకో విషయం, మనం ఆగస్టు 15కి పాలిటీ గ్రాండ్ టెస్ట్ అనేది పెడుతున్నాం. ఆ టెస్ట్లో మనకి ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. అయితే ఎక్కువ మంది విద్యార్థులు ఈ ఆగస్టు 15 ఉత్సవాల్లో ఉంటామని చెప్పి కోరిక మేరకు 18వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకు ఆ టెస్ట్ని మనం పెట్టదలుచుకున్నాం. ఓకేనండి. అయితే ముందుగా ఈ ఆఫర్స్ విషయానికి వస్తే ఒకటి సార్, సాధారణంగా నేను ఆఫర్స్ అనే వాటిని ఎంకరేజ్ చేయను. ఎందుకంటే సాధారణంగా మీరు చూడండి, 1:100 అయిన తర్వాత లేదా 1:50 టైంలో మనము 7,000 రూపాయలు ఉన్న కోర్సుని చాలామంది విద్యార్థులు మంచి మార్కులు వచ్చినప్పటికీ చదవట్లేదనే ఉద్దేశంతో 50% ఆఫర్ తొలిసారిగా నేను ప్రకటించి 3,500 రూపాయలకే ఆ కోర్సును లాంచ్ చేసాం. 7,000 రూపాయల కోర్సుని. సో ఆ కోర్సులో 4 సబ్జెక్టులకి 7 మంది ఎక్స్పర్ట్లు తీసుకొచ్చి క్లాసులు చేయించాం. ఈ క్లాసులతో పాటు మీరు ఒకటే గమనించండి, ఒక కమిట్మెంట్ నేను ఇచ్చాను కనుక ఎగ్జామ్ వరకు మీకు తోడుగా ఉంటాననే కమిట్మెంట్ ఇచ్చాను కనుక మరలా ర్యాపిడ్ సిలబస్ రివిజన్ ఇచ్చాం. అలాగే సర్వే బడ్జెట్ మన బుక్ మార్కెట్లోకి వస్తుంది, అది చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎంత కష్టపడుతున్నానో, ఎంత వర్క్ చేస్తున్నానో అని. సో సర్వే బడ్జెట్లో ఏదో ఇంగ్లీష్ మీడియంలో ఉన్న వాటిని ట్రాన్స్లేషన్ చేసి ఇచ్చిస్తే అది మీకు అర్థం కాదు, మీరు చదివినా మీరు అందులో ఏం బిట్ వస్తుందో తెలియదు. దాన్ని సాధారణ పరిభాషలో మార్చి మన సిలబస్ మెయిన్ కోర్ సిలబస్కి సంబంధించి ఈరోజు మన కోర్ సిలబస్ ఏది ఉందో దానికి సంబంధించిన విషయాల్ని మనం అందులో చూసుకోవాలి. మరి వాటిని ఆ ఆర్థిక సర్వే బడ్జెట్లు, science and technology, current data, ఈ క్లాసులన్నీ ఎగ్జామ్ ముందు రోజు వరకు రోజు టెస్ట్ పెడుతూ, దానికి 3 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ పెడుతూ, ఈ విధంగా current data analysis, value add analysis, smart class analysis, ఇలా ఎగ్జామ్ వరకు కూడా నేను కమిట్మెంట్ ఇచ్చాను. అయితే చాలామంది కోరికల మేరకు ఆగస్టు 15 ఒక ఆఫర్ని ఈ రెండవ బ్యాచ్ ఎలాగోనో ఆగస్టు 15న మనకి న్యూ స్మార్ట్ క్లాస్ బ్యాచ్ అనేది rapid revision and daily test series second batch ప్రారంభమవుతుంది. ఈ బ్యాచ్కి నేనిచ్చే ఆఫర్ ఏంటంటే సాధారణంగా 3,500 కోర్సుని 2,500 కోర్సుకి ఇస్తున్నాం. అది కూడా వన్ డే ఒక్క రోజు మాత్రమే ఈ కోర్సు ఉంటుంది. మరి 3,500 ఉన్న వాళ్ళకి నష్టపోకుండా ఆ కోర్సులో ఉండే ఏదైతే కంటెంట్లో మనము 7 సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తో క్లాసులు లెందీ క్లాసులు చేసామో అవి ఇందులో ఉండవు.
సో ముందే చెప్పేస్తాను, రెండు కోర్సులు ఉంటాయి. 3500 కోర్సు ఉంటుంది, ఇది కూడా ఉంటుంది. ఓకేనండి. ఎందుకంటే ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. మరి ముందు కొన్న వాళ్ళు అయ్యో నేను మొన్న కొన్నాను, లేదా నేను 10 రోజుల క్రితం కొన్నాను, వాళ్ళ బాధ ఆ బాధ నాకు తగలకూడదు. సో ఎవరైనా సరే డైలీ టెస్ట్, డైలీ ర్యాపిడ్ రివిజన్లో రోజు 2-3 గంటలు లైవ్లో స్పీడ్గా ఎనాలిసిస్ చేసే క్లాసుకు హాజరయ్యి, ఆ హాజరైన క్లాస్కి వెంటనే టెస్ట్ రాసి, ఆ యొక్క 3 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, దాని ఎనాలిసిస్ కూడా ఇస్తాం. ఆ విధంగా మరి ఈ యొక్క కోర్సులో మెయిన్ ఏంటంటే అన్నీ ఉంటాయి సార్. దాంతోపాటు అందులో ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇందులో ఉంటాయి. ఒక్క ఆ యొక్క వరల్డ్ రికార్డ్స్ 4 సబ్జెక్టులు ఉండవు. మిగతావి ఏముంటాయంటే ఎకానమీ సర్వే బడ్జెట్ క్లాసులు స్టార్ట్ చేస్తున్నాం, అవి ఉంటాయి. ఏపీ ఎకానమీ మొత్తం ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ మొత్తం క్లాసులు గ్రూప్ 1 అనాలిసిస్ స్థాయిలో ఎగ్జామ్ ఓరియంటేషన్లో మరలా నేను స్టార్ట్ చేస్తున్నాను, ఆ క్లాసులు ఉంటాయి. పిఐబి మరి అదేవిధంగా CSIR down to earth magazine నుంచి మేము ఒక బుక్ని తయారు చేసాం, అది కూడా ప్రాసెస్ అవుతుంది, ఆ క్లాసులు కూడా ఉంటాయి. అలాగే ఎగ్జామ్ చివరికి వెళ్ళేసరికి, ఎగ్జామ్ ముందు ఎగ్జామ్కి వెళ్ళేసరికి మేము ఇచ్చే 10,000 బిట్స్ కానివ్వండి, వాల్యూ యాడెడ్ కంటెంట్స్ మార్కెట్లో ఉన్న అన్ని పుస్తకాలు లేదా సైట్స్ నుంచి సేకరించిన అదనపు సమాచారం వాటిని పీడిఎఫ్ పెట్టి క్లాసులు పెడతాం. పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ ఇచ్చేస్తాం, మీరు తీసుకోవచ్చు. మరి అలాగే current value added polity, AP economy, మరి ఎస్ఎన్టీ కరెంట్ యాడెడ్ క్లాసులు, మరి ఈ విధంగా అన్ని రకాల క్లాసులు కూడా ఈ 2500 కోర్సులో ఉంటాయి. ఇది ఒక రోజు మాత్రమే ఆఫర్ ఇస్తున్నాను చాలామంది కోరిక మేరకు. అలాగని చెప్పి 3500 కోర్సు తీసుకున్న వాళ్ళు నష్టపోకుండా ఆ కోర్సును కంటిన్యూ కూడా చేస్తున్నాం. ఆ కోర్సులో ఈ యొక్క ఏవైతే చెప్పామో ఈ ఏడు మనకి ఆల్రెడీ అయిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ క్లాసులు ఏవైతే ఉన్నాయో ఆ లందీ క్లాసులు అందులో ఉంటాయి, ఇందులో ఉండవు. నెక్స్ట్ అలాగే అందరికీ కోరిక మేరకు సబ్జెక్ట్ వారి 60% ఆఫర్లో భాగంగా మనం పెట్టిందే ప్రతి సబ్జెక్ట్ మీకు ఇండివిజువల్ సబ్జెక్ట్ ప్రతిదీ మీరు కోర్సు తీసుకోవచ్చు. ఇదిగోండి పాలిటీకి టెస్ట్ అండ్ క్లాసులు, అన్నిటికీ టెస్ట్లు క్లాసులు ఉంటాయి, రికార్డు క్లాసులు ఇవి మరి లైవ్లో ఉండవు, రికార్డ్ రీసెంట్లీ చేసినవి. ఈ యొక్క నోటిఫికేషన్కి రీసెంట్లీగా ఇటీవల చేసినవి, జూన్ జూలై ఈ యొక్క ఈ మధ్య చేసిన క్లాసులు ఇవన్నీ కూడా, ఇవన్నీ కరెంట్ డేటాతో కూడినవి లేటెస్ట్ క్లాసులు. 400కే పాలిటీ పెట్టాం. అంటే ఇండివిజువల్గా ఏదైనా సబ్జెక్ట్ కావాలంటే AP history 500, Devendra sir polity, Umamaheswararao గారు ఏపీ హిస్టరీ లెజెండ్ అతను, మరి 500. నా క్లాసులు కూడా అందులో ఉంటాయి ర్యాపిడ్ రివిజన్. అలాగే ఎకానమీ ఏపీ అండ్ ఇండియా 1200, అలాగే ఇండియా 700, సైన్స్ అండ్ టెక్నాలజీ 700 రూపాయలకే. చూడండి సైన్స్ అండ్ టెక్నాలజీ మన క్లాసుల్ని 4 సబ్జెక్టులు 4 సబ్జెక్ట్ ఎక్స్పర్ట్లతో 5గురితో చేయించాం. 5వ యూనిట్ ఏమో గ్రూప్ 1 ఆఫీసర్తో చేయించాం. అలాగే 4వ యూనిట్ 3వ యూనిట్ వచ్చేసరికి బయాలజీకి సంబంధించి డైట్ లెక్చర్తో చేయించాం. అలాగే నీట్ ఫ్యాకల్టీతో కొన్ని టాపిక్లు చేయించాం. అలాగే మరి ఫిజికల్ సైన్స్ సంబంధించి ఒక కెమిస్ట్రీ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్తో చేయించాం. ఇలా నలుగురు సబ్జెక్ట్ క్లాసులు కూడా ఉంటాయి. మరలా నేను చేయబోయే క్లాసులు కూడా రికార్డులు అందరూ పెడతాం. కేవలం 700. మీరు 5,000, 3,000, 9,000 కూడా పెట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసులు కొన్నారు. ఇవి చూడండి మీకు అర్థమవుద్ది ఏ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్కో ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ క్లాసులు. అర్థమైందండి? ఇవి ఈ ఆఫర్స్ అనేవి కూడా ఒకరోజు ఉంటాయి. అలాగే టెస్ట్ సిరీస్లకు సంబంధించి కూడా 4 సబ్జెక్టులకు సంబంధించి ఎగ్జామ్ వరకు పెట్టే ప్రతి టెస్టులు 699కు ఉంటాయి. ఇప్పుడు మనం పెడుతున్న ఆల్రెడీ అయిన టెస్టులు ఎగ్జామ్ వరకు పెట్టే టెస్ట్ అన్నీ అందులో పోస్ట్ చేస్తాం.
అయితే గ్రాండ్ టెస్ట్ల ఎక్స్ప్లెనేషన్తో కూడింది అయితే 900 రూపాయలు. అర్థమైందండి? ఈ ఆఫర్స్ అనేవి మేము ఇస్తున్నాం. సో దయచేసి మరలా మళ్ళీ ఆఫర్స్ ఇస్తామనే ఉద్దేశం మాకు లేదు. ఎందుకంటే ఒక విషయం గమనించండి, ఎగ్జామ్ ముందు వరకు కూడా కన్సిస్టెన్సీగా ఇంకొక నోటిఫికేషన్లు ఏవి వచ్చినా సరే వాటికి మరలకుండా ఒక గ్రూప్ 2 మెయిన్స్లోనే 200 మందిని పైగా మేము తయారు చేయాలి, మేము ఉన్నాం కనుక ఈ కమిట్మెంట్ మీరు అర్థం చేసుకుంటే మన కోర్సులు మీరు తీసుకుంటారు. ఓకే, మరి ఈ కోర్స్ షెడ్యూల్ కావాలంటే 9491601342కి మీరు వాట్సాప్ చేయండి. అయితే జాబ్ క్యాలెండర్ విషయానికి వద్దాం సార్. ఒక్క విషయం, ఈ జాబ్ క్యాలెండర్ ఈ కమిటీ అనేది గత ఈ ప్రభుత్వానికి ముందు 2018లోనే గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అప్పుడులో ఈ కమిటీ వేసింది. ఆ కమిటీ ఏం చెప్పిందంటే 6 రకాలుగా APPSC ఉద్యోగాలని మనం పూర్తి స్థాయిలో విభజిద్దాం. విభజించాక ప్రతి పోస్ట్కి వేరే వేరే నోటిఫికేషన్ ఉంది. సపోజ్ గ్రూప్ 2 ఉందండి, గ్రూప్ 2 డిగ్రీ క్వాలిఫికేషన్లో ఇప్పుడు గ్రూప్ 2 906 వచ్చాయి. అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ అని కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ కొన్ని కొన్ని నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇలా వద్దు, గ్రూప్ 1 అన్నీ ఒకే పోస్టులు, గ్రూప్ 2 అన్నీ ఒకటి, గ్రూప్ 3 అన్నీ ఒకటి. ఇలా ఇవ్వడం వల్ల ఏంటవుతుందంటే పోస్టుల సంఖ్య చాలా ఎక్కువ పెరుగుతుంది, 3 రెట్లు అవుతాయి. ఇప్పుడున్న గ్రూప్ 1 నోటిఫికేషన్ 4000 5000 పోస్టులతో వస్తుంది. గ్రూప్ 3 పోస్టులు అన్నిటికీ కామన్ నోటిఫికేషన్. అలాగే టెక్నికల్, నాన్ టెక్నికల్, ఎడ్యుకేషన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా APPSC ద్వారా విభజించి మనకి ట్రాన్స్పరెన్సీగా ఒక ఆ కమిటీ నివేదిక ఆధారంగా జాబ్ క్యాలెండర్ నిమ్మన్నారు. అది ఈ జనవరికి వస్తుందా లేదా అనేది పక్కన పెడితే ఈ యొక్క ఆగస్టు 31 ప్రక్షాళన కమిటీ వచ్చిన తర్వాత ఆల్రెడీ తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ప్రకటించారు కనుక మనకు కూడా తదుపరి 2025లో అతిపెద్ద నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో ఇష్యూ చేసే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు ఇదే మెయింటైన్ చేస్తే మీరు ఒక మంచి సర్వీస్ ఇందులో వచ్చింది, నాలెడ్జ్ వచ్చింది అనుకోండి, ఎగ్జిక్యూటివ్ మరలా చదువుకునే అవకాశాలు ఉంటాయి. సో ఈ కన్సిస్టెన్సీ ప్రిపరేషన్లో మీరు తర్వాత ప్రిలిమ్స్ చదువుకుంటే చాలు, మెయిన్స్ ఇలాగ ఇన్ని నెలల సమయం మీకు వచ్చింది. సో అందువల్ల జాబ్ క్యాలెండర్ అయితే 100% ఇస్తారు, ఎందుకంటే పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కనుక. రెండోది మనకు కూడా అది ప్రపోజల్లో ఉంది కనుక సో ప్రభుత్వం అయితే 100% ఈ జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే ఎవరైనా సరే లైఫ్ టైం వ్యాలిడిటీ అనే కోర్సు మనం పెట్టాం సార్, ఒకే సింగిల్ పేమెంట్ 10,000 రూపాయలు, దానికి ఆఫర్ కూడా 5,000 రూపాయలతో. ఇప్పుడు ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఆ కోర్సు కూడా మీరు ఫాలో అయితే మరి ఎగ్జామ్ తర్వాత లైఫ్ టైం తీసుకున్నట్టయితే తదుపరి ఎప్పుడు ప్రిలిమ్స్ జరగనివ్వండి, ఎప్పుడు మెయిన్స్ జరగనివ్వండి, అప్పటి వరకు కూడా మన యాప్లో వచ్చే ప్రతి కోర్సు, ఏ కోర్సు పెట్టినా మీకు యాక్సెస్ ఫ్రీగా ఇస్తాం అనమాట. సో అది చాలా మంచి కోర్సు. అది ఎందుకు పెట్టానంటే కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ చేస్తూ నాకు కొంతమంది విద్యార్థులు కావాలనే ఉద్దేశంతో, వాళ్ళ చేత ర్యాంకులు తెప్పించగలనే ఉద్దేశంతో ఆ కోర్సు నేను పెట్టాను. ఆ ఆఫర్ కొనసాగుతుంది లైఫ్ టైం. అది మరి కొన్ని రోజుల్లో తీసేస్తాం, ఎందుకంటే అది ఇచ్చామనుకోండి సంస్థ కార్యకలాపాలు మరి చేయలేం, ఎందుకంటే మరి క్యాపిటల్ ఇన్కమ్ కూడా ఉండాలి సంస్థ కనుక. సో ఆ కోర్సుని మీకు తెలిసిన విద్యార్థులందరికీ కూడా కొంచెం షేర్ చేయండి, ఎందుకంటే చాలా మంచిది. మరి ఎందుకంటే ఒక ఫీజుతో నీకు ఉద్యోగం వచ్చినంత వరకు కూడా ఇలా ఎన్ని కోర్సులు పెట్టాను మళ్ళీ మరలా యాక్సెస్ ఇవ్వాల్సిన కొనుక్కోవాల్సిన పని లేదు. ఓకేనండి. సో ఈ జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఉంటుంది కనుక మీరు మరింత ముందుగా ప్రయత్నాలు చేసుకోండి.
మరి అందులో రేపు మన ఆగస్టు 15కు సందర్భంగా అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి అందరూ కూడా మీ జీవితంలో మంచి స్వతంత్రం రావాలంటే మీకు మంచి ఉద్యోగం రావాలి, మంచి మీ యొక్క ఉన్నతమైన స్థాయిలో ఉండే విధంగా మీ అందరూ ఉండాలని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.